ప్రభుత్వాలు మారినా పాలకులు మారినా మహిళల బ్రతుకుతీరు మారడం లేదని ఐద్వా రాష్ట్ర కార్యదర్శి మల్లు లక్ష్మి, రాష్ట్ర ఉపాధ్యక్షురాలు ఆశాలత అన్నారు. మహిళలపై దాడులకు, హింసకు ముఖ్య కారణమైన మద్యం అమ్మకాలను పెంచేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం సమయం పెంచడం సిగ్గుచేటన్నారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ మహిళల రక్షణకు ఎలాంటి చర్యలు చేపట్టడం లేదన్నారు. పైగా మహిళలకు డ్రెస్ కోడ్ అంటూ ఆంక్షలు విధించడం కేంద్ర ప్రభుత్వానికి సరికాదన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని సిపిఎం కార్యాలయంలో ఐద్వా జిల్లా వర్క్షాప్ నిర్వహించారు. ఈ వర్క్షాప్లో ఐద్వా రాష్ట్ర కార్యదర్శి మల్లు లక్ష్మి, రాష్ట్ర ఉపాధ్యక్షురాలు ఆశాలత పాల్గొని మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలపై చర్చించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. వారం రోజుల పాటు గ్రామ గ్రామాన తిరిగి మహిళల స్థితిగతులపై అధ్యయనం చేస్తామని తెలిపారు. మహిళలపై దాడులు చేసిన వారిని కఠినంగా శిక్షించాల్సింది పోయి కొన్ని సంఘటనల్లో ప్రభుత్వమే వారికి అండగా నిలవడం దారుణమన్నారు. రాష్ట్రంలో ప్రవేశపెట్టిన మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని స్వాగతిస్తున్నామన్నారు. కొంతమందికి ఇప్పటికీ గృహజ్యోతి పథకం అమలు కావడం లేదని, మహిళలందరికీ ఈ పథకం వర్తించేలా ప్రభుత్వం చర్యలు చేపట్టాలన్నారు. ఎన్నికలకు ముందు కాంగ్రెస్ ప్రజలకు ఇచ్చిన అన్ని హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో ఐద్వా నాయకులు నవీన, శారద, మంజులత, కోకిల, లక్ష్మి పాల్గొన్నారు.
ఒక పక్క మహిళలపై హింస రోజు రోజుకు పెరిగిపోతున్నటువంటి నేపథ్యంలో దీనికి హింస ప్రధాన కారణము మద్యము, మాదక ద్రవ్యాలు అని ఐద్వా పదే పదే చెప్తా ఉన్నాం. వీటిని నియంత్రించాలని కూడా చెప్తా ఉన్నాం. కానీ మరోపక్క డిసెంబర్ 31 రోజు మద్యం షాపుల్ని రోజు 10 గంటల వరకే మూసేసేవాళ్ళు. కానీ డిసెంబర్ 31 రోజు 1 దాకా ఉండాలని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పటం దీనికి ఎందుకు చెప్తా ఉన్నారని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. అంటే మద్యం మీద వచ్చేటటువంటి ఆదాయాన్ని ప్రధాన ఆదాయ వనరుగా ఎంచుకోవటం ఎంతవరకు సమంజసమని ఐద్వా మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. మేము తన ఖజానా నింపుకోవటం కోసమా, తన ఖజానా నింపుకొని సంక్షేమ పథకాలకు పెట్టడం కోసమా మీరు ఈ రకంగా మద్యం షాపుల టైమింగ్స్ పెంచటం అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం.
చేయాలి, ఎట్లా సమస్యలను ఎదుర్కోవాలని నిర్ణయించుకున్నాము. దాంట్లో ముఖ్యంగా వచ్చింది ఏంటంటే మా మహిళా సంఘంలో చాలా మటుకు ఈ రోజుల్లో ఒకటి మద్యం ఆదాయం పెంచడానికి ప్రభుత్వాలు ఇంకా మద్యం షాపులకు టైం ఎక్కువ వేయడం కూడా జరుగుతుంది. ఇప్పుడు రేపు 31 రోజు వాళ్ళు సాయంత్రం నుంచి రాత్రి 1 గంట వరకు మద్యం షాపులు తెరిపించి ఇక మద్యం ఆదాయం పెంచి ఉన్న జోబులో ఉన్న డబ్బులన్నీ ఖాళీ చేపియాలని ప్రభుత్వం కోరుతుందన్నమాట.